శీర్షిక: షెఫ్ మాక్స్ యొక్క మాయాజాల వంటకం. కథ: అందమైన కార్టూన్ ప్రపంచంలో షెఫ్ మాక్స్ అనే సరదాగా ఉండే దయగల వంటకారుడు తన చిన్న కానీ మాయాజాలం నిండిన రెస్టారెంట్ నడుపుతుంటాడు. ఒకరోజు ఓ రహస్య కస్టమర్ అమ్మమ్మ లీలా అతనికి ఒక మిరుమిట్లు గొలిపే మసాలా పొడి ఇస్తుంది. ఉత్సాహంగా మాక్స్ ఆ మసాలాతో ప్రయోగాలు చేస్తాడు. కానీ ఆశ్చర్యంగా అతని పెంకేక్లు గాల్లో తేలిపోతాయి. సూప్ పాటలు పాడుతుంది, పిజ్జా నృత్యం చేస్తుంది. కిచెన్ అంతా గందరగోళంగా మారిపోతుంది. కస్టమర్లు ఆశ్చర్యంతో చూస్తారు. అతని మాట్లాడే పిల్లి సహాయకురాలు విస్కర్స్ సహాయంతో మాక్సా మాయాజాలాన్ని సమతుల్యం చేయడానికి మార్గం వెతుకుతాడు. అనేక ప్రయోగాల తర్వాత అతను చివరకు అందరికీ ఆనందాన్ని పంచే అద్భుతమైన వంటకం తయారు చేస్తాడు. పాఠం: మంచి వంటకానికి ప్రేమ, ఓర్పు, సమతుల్యం అవసరం. మాయా సరిపోదు.